Hi viewers, వాస్తవానికి కొద్ది రోజుల క్రితం నేను ఈ వీడియో ఇవ్వాలి. Subhalekha sudhakar పాపం ఆయన బాధ బాధగా ఒకటే అన్నాడు, ఇటువంటి తమ్మునేల్స్ పెట్టి వీడియోలు చేయటం కన్నా వెళ్ళి వ్యభిచారం చేసుకోండిరా, మీకన్నా వ్యభిచారం చేసే వాళ్ళు బెటర్రా, వాళ్ళ శరీరాన్ని అమ్ముకొని డబ్బు సంపాదించుకుంటారు, మీదేం బతుకులరా, మా కుటుంబాలని రోడ్డుకి ఈడుస్తూ బ్రతికున్న మమ్మల్ని చంపేస్తూ చనిపోయిన వారి యొక్క చావు కారణం మేమంటూ ఆ తమ్నేల్స్ ఏంట్రా, ఆ వీడియోలు ఏంట్రా, ఏం బతుకులరా మేమని చెప్పేసి అన్నాడు పాపం Subhalekha sudhakar. ఎందుకు? ఇదిగో Subhalekha sudhakar వల్లే బాలసుబ్రహ్మణ్యంకి కరోనా వచ్చిందని ఆ తర్వాత ఆసుపత్రి అడ్మిట్ అయ్యి చనిపోయాడని చెప్పేసి ఒకడు పెట్టాడు. ఆల్రెడీ Subhalekha sudhakar ఎప్పుడో చనిపోయాడని చెప్పేసి ఇంకొకడు పెట్టాడు. అసలు Subhalekha sudhakar వల్ల కుటుంబం చిన్నబడిన ఇంకొకడు ఎవడో పెట్టాడు. అరే మేము బాగున్నాంరా, కలిసిమెలిసి ఉన్నాంరా, ఇంత దుర్మార్గం ఎందుకు పెడతారా ఏంట్రా, మేము పట్టించుకోమనా, కేసులు పెట్టమనా, ఏం బతుకులరా మేము అని చెప్పి అసలు సీరియస్ అంటే బాధపడ్డాడు. ఇదిగో ఇప్పుడు Meena ఏమి సంబంధించి మనం గతంలో మాట్లాడుకున్నాం, రెండో పెళ్లి కూడా బాగానే ఉండేది లైఫ్ అని చెప్పేసి, ఇదిగో పలానా చేసుకోబోతుంది, మనం ఇలా మనలే. అండ్ అతనితో నేను వీడియో ఇచ్చున్నా, ఇప్పుడు నాకు ఆలోచన ఏమీ లేదండి, నేను ఎవరు పెళ్లి చేసుకున్నానని చెప్పేసింది ఆమె అని అది కూడా నేను వీడియో ఇచ్చున్నా. ఎగైన మరల ఇప్పుడు ఒకడు ఎవడో పెట్టాడు, నాటు ఒకడు, చాలామంది ఏమని ధనుష్ని పెళ్లి చేసుకోబోతుంది అని, రజనీకాంత్ అల్లుడు ధనుష్, అతను విడాకులు ఇచ్చున్నాడు కదా వాళ్ళ ఆవిడకి, సో అతను విడాకులు ఇచ్చున్నాడు అండ్ ఈమె భర్త చనిపోయినాడు, ఇంకా అతను పెళ్లి చేసుకో పెళ్లి చేసుకోబోతుంది అని. నాకు తెలిసి ధనుష్ ఈమె కానీ చిన్నవాడే, బట్ ఇక్కడ ఏమంటారు, చిన్న పెద్ద ఏముంది, పెళ్లి చేసుకుంటే హ్యాపీగానే ఉంటారు అన్నట్టుగా ఏదో చెప్పుకుంటూ ఆయన పెళ్లి చేసుకోబో ఆమెని సారీ Meena ధనుష్ని పెళ్లి చేసుకోబోతుందని చెప్పేసి డైరెక్ట్గా ఒక ఇంటర్వ్యూలో అడిగేశారు మొత్తానికి. ఎందుకంటే రూమర్స్ మొత్తం వైరల్ అవుతున్నప్పుడు ఇంకేం చేయాలి, విడాకులు తీసుకోబోతున్నారంట కదా అంటున్నప్పుడు ఆన్సర్ చెప్తారు, పెళ్లి చేసుకోబోతున్నారంటున్నప్పుడు ఆన్సర్ చెప్తారు, పలానా సినిమాలో నటించబోతున్నారంట కదా ఆన్సర్ చెప్తారు. ఎందుకంటే సెలబ్రిటీ ఉన్నప్పుడు పాపం ఏం చేస్తారు, దిక్కుమాలిన వైరల్ న్యూస్లు అన్నిటికీ ఆన్సర్ చెప్పుకోవాలి, తప్పదు. బట్ అది హద్దులు దాటినప్పుడు మాత్రం Subhalekha sudhakar లాగే చెప్తారు, ఏమని, వీళ్ళు వ్యభిచారం చేసుకోండిరా, ఏం బతుకులరా మీవి అని. సో Meena ఆడాము సింపుల్గా చెప్పింది, ఎందుకు ఇటువంటి తమ్నేల్స్ ఇటువంటి వీడియోలు చేస్తున్నారు మీరు? పెళ్లి చేసుకునేటట్టయితే నేను చెప్తా, నాకు ఇప్పుడు పెళ్లి చేసుకునే ఆలోచన లేదు, నేను నా పిల్ల నా ఫ్యామిలీ చాలనుకుంటూ ఉన్నాం, ఓకే సినిమాలు నటించాలంటే నటిస్తూనే ఉన్నాను, పెళ్లి ఆలోచన నాకు ఇప్పుడు లేదు, ఒకవేళ వస్తే నేను చెప్తాను. ధనుష్తో వివాహం చేసుకోబోతుందని చెప్పేసి అది ఎట్లా రాస్తారు అసలు మీరు? మనస్సాక్షి ఉందా మీకు? మీకంటూ ఫ్యామిలీస్ ఉంటాయి కదా, వాళ్ళ ఆడవాళ్ళ మీద కూడా ఎవరైనా రాస్తే మీరు ఎట్లా ఫీల్ అవుతారు? ఆలోచించండి, మారండి అని చెప్పేసి పాపం చెప్పింది. నిజంగా నాకు భలే బాధేస్తుంది. ఇదిగో పలానా వాళ్ళు సోషల్ ఫిగర్ అనుకుందామండి, సెలబ్రిటీ అనుకుందాం, వాళ్ళు ఫాలోవర్స్ ఉన్నారు అనుకుందాం, వాళ్ళు సీరియల్స్లోనో సినిమాలోనో షార్ట్ ఫిల్మ్ నటిస్తున్నారు అనుకుందాం, వాళ్ళ తాలూకు ఏదో ఒక న్యూస్ వచ్చింది, నేను కూడా న్యూస్ ఇవ్వచ్చు, అది అబ్నార్మల్గా ఉందనుకోండి సెన్సేషన్ అయింది. అలా కొంతమంది ఇస్తున్నారు, నా దృష్టిలో కూడా పడింది, నేను క్రాస్ చెక్ చేసుకుని ఎప్పుడైనా వీడియో ఇస్తాను. ఒకవేళ క్రాస్ చెక్ చేసుకుని ఎప్పుడైనా వీడియో కనుక ఇచ్చుంటే నాకు తెలిసిన మరుక్షణం వీడియో తీసేస్తా నేను, తప్పు జరిగిపోయింది దిద్దుకుంటా నేను. అంతేగాని ఇంత దారుణంగా ఎప్పుడైతే ఇటువంటి వైరల్ అవుతూ ఉన్నాయో పాపం ఇప్పుడు సెలబ్రిటీ రెస్పాండ్ అవుతాం, అప్పుడు నాకు బాధేసింది. దానివల్ల నీ మధ్య అసలు సెలబ్రిటీస్ తాలూకు న్యూస్ ఆల్మోస్ట్ చాలా వరకు తగ్గించేశారు. నిజంగా చాలా చాలా ఘోరం, వరస్ట్ అండ్ వ్యభిచారం కన్నా నీచం అనమాట. ఈ రకంగా దిక్కుమైనటువంటి న్యూస్లు తమ్నైల్స్ పెట్టేసి వాళ్ళతో పెళ్ళి వీళ్ళతో పెళ్ళి, వాళ్ళ కుటుంబం కూలిపోయింది, వాడి చావు కారణం వీడు, వీడు చచ్చిపోయాడు, అద్దని ఇద్దని. నిజంగా వాళ్ళ మీద కేసులు పెడితే తప్ప వాళ్ళు మారరు.